మనలో చాలా మంది డబ్బులు సంపాదించాలని కలలు కంటారు. కొందరు దానికోసం చాలా కష్టపడతారు. కొంతమందికి మాత్రం ఐశ్వర్యం అంత కష్టం లేకుండానే వచ్చేస్తుంది. ఇంకొంతమందికి ఎంత కష్టపడినా కూడా ఐశ్వర్యం వరించడం అసాధ్యం. ఒక మనిషి తన జీవితంలో ఎంత సంపాదిస్తాడో తన పుట్టిన రాశి మీద ఆధారపడి ఉంటుందని నిపుణులు అంటున్నారు. ఈ ఐదు రాశుల వారిని ఐశ్వర్యం చాలా సులువుగా వరిస్తుందట. అవేమో మీరే చూడండి. కన్యా రాశి. ప్రస్తుతం లోకంలో ఉన్న చాలా మంది కోటీశ్వరులు కన్యా రాశికి చెందిన వారే అట. వీరిలో జాగ్రత్తగా ఉండే గుణం, ఏదైనా పని చేస్తే అందులో పరిపూర్ణత, ఖచ్చితత్వం ఉంటాయట. ఏ పని చేసినా జాగ్రత్తగా ఉంటారట. ఒక పని మొదలు పెట్టాక ఎన్ని సమస్యలు వచ్చినా భయపడరట. వారు మొదలు పెట్టిన పని సక్రమంగా జరిగే వరకు వారు నిద్రపోరని అంటున్నారు. వృశ్చిక రాశి. ఈ రాశి నీటి రాశులలో ఒకటి. ఈ రాశి కలవారు మానసిక దృఢత్వం కలిగి ఉంటారట. వీరికి కొత్త కొత్తవి నేర్చుకోవాలని ఆసక్తి ఎక్కువగా ఉంటుందట. ఈ రాశివారు పరిశోధించడంలో మిగిలిన రాశులందరికంటే ముందుంటారట. జీవితంలో అన్నింటి గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుందట. ఈ రాశివారు తమ జీవితాన్ని తమకు నచ్చిన విధంగా బ్రతకడానికి ఇష్టపడతారట. వీరికి ఎక్కడైనా నష్టం కలిగితే దాని గురించే బాధపడుకుంటూ కూర్చోకుండా ముందుకు సాగిపోతారు. ప్రముఖ టెక్ సంస్థ మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ ఈ రాశికి చెందినవారే. సింహరాశి. ఈ రాశి వారికి తమ నడవడికతో ఇతరులను ఆకట్టుకోవడం అంటే ఇష్టం. కొన్నిసార్లు వీరు ఏమీ ఆలోచించకుండా పనులు చేసేస్తారట. ఇతరులను ముందుండి నడిపించే గుణం ఈ రాశి వారిలో ఎక్కువగా మనం చూడొచ్చు. వీరికి వారి పట్ల నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరిలో ధైర్యం, అమితమైన శక్తి సంపదలు, మంచి గుణాలు ఉంటాయి. వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు సంపాదిస్తారు. సింహరాశి వారు తమ సిద్ధాంతాలను నమ్ముకుని ఏ పనినైనా సమయానికి పూర్తి చేస్తారు. వృషభ రాశి. ఈ రాశి వారు తమ పైన తమకి నమ్మకం ఎక్కువగా ఉంచుకోరు. సాంప్రదాయానికి, విలువలకు ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. వీరిలో ఓపిక, విశ్వాసం వంటి లక్షణాలు మెండుగా ఉంటాయి. వీరికి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కానీ మొండితనం వారి లక్ష్య సాధనలో ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారిలో ఆ వారిని మోసం చేసే గుణం ఉండదు. ఈ రాశి వారికి ధనాన్ని కాపాడుకోవడం పుట్టుకతోనే అలవాటైపోతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారిలో కుటుంబాన్ని ప్రేమించే గుణం ఉంటుంది. వీరిలో ఎదుటి వారి కోసం త్యాగం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. వీరిలో జాలి, దయా లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సందర్భాన్ని బట్టి వీరిలో చిరాకు ఎక్కువగా మనం చూడొచ్చు. వీరి మాటకారితనంతో సమస్యలో ఉన్నవారిని చాలా సులభంగా నవ్విస్తారు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు.
కర్కాటక రాశివారు ఏ పని అయినా నిర్వహణ చక్కగా చేస్తారు. తమ కింద పనిచేసే వారితో చక్కగా నడుచుకుంటారు. ఈ గుణం వారి విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.